అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే కావాలి 14వ భాగం. రచయిత జానకి గారు. ఒకడు గీత చేపట్టుకుని, ఓ అవునా, సమాధానం నీ ఒంటి మీద బట్టలు ఒక్కొక్కటి ఇప్పినప్పుడు చెప్తే గానీ ఇలా రా అని అంటూ చేపట్టుకొని లాక్కొని వెళ్తూ ఉంటారు గీతని. వెనక నుంచి కాలుతో ఒక తన్ను తంతాడు. గీత చేయి పట్టుకున్నవాడు ముందుకు తూలి పడిపోతాడు. ఎవర్రా తన్నినోడని చూస్తాడు. రాకేష్ ముందుకు వచ్చి, ఒక అమ్మాయి చేయి పట్టుకుని అల్లరి పెడతారా? దాన్ని చేయి పట్టుకుంటే నీకెందుకురా? నాకు అవసరమేరా, మర్యాద ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. అందులో ఒకడు వినకపోతే ఏం చేస్తావురా అని అంటాడు. రాకేష్ నవ్వుతూ, నేనేం చెయ్యనురా, ముగ్గురికి మూడు గోతులు తీసి పాతి పెట్టేస్తాను నా కొడకలారా. అందులో ఒకడైతే ఎవరిని ఎవరు పాతి పెడతారో చూసుకుందాం రారా అని అందులో ఒకడు వాడి ఫ్రెండ్ చేయి పట్టుకుని, ఒరే వీడు ఎమ్మెల్యే మనవడ్రా, ఈ అమ్మాయి కాకపోతే ఇంకొక అమ్మాయి అక్కడి నుంచి అని వెళ్ళిపోతారు వాళ్ళు. రాకేష్, భయపడ్డావా గీత అని అంటాడు. గీత నవ్వుతూ, నాకెందుకు భయం, అదేంటి అలా అంటున్నావు అని అడుగుతాడు రాకేష్. నీకు భయం లేదా, ఎందుకు భయపడాలి నేను అంటుంది గీత. గీత, మరి ఎలా మాట్లాడాలి రాకేష్? రాకేష్ విచిత్రంగా చూస్తూ ఉంటాడు తనని. ఏం మాట్లాడుతున్నావు గీత అని అడుగుతాడు నవ్వుతూ. గీత, మరి ఆ రోజు నువ్వు చేసిందేంటి? వాళ్ళకి నీకు మధ్య తేడా ఏముంది రాకేష్? ఒక ఆడపిల్ల అందంగా కనిపిస్తే తనని ముట్టుకోవాలని పాడు చేయాలని అనుకుంటారు. మేము ఎందుకని భయపడాలి? మహా అయితే నా మానం పోతుంది అంతేనా? గీత, ఆ రోజు నువ్వు చేసింది నాకు ఇప్పటికీ గుర్తుంది. నా నడుమును చూపించు, చూడు నువ్వు చేసిన గాయం అని అంటుంది గీత. ఆశ్చర్యంగా చూస్తాడు రాకేష్. ఆ రోజు రిషి లేకపోతే నా జీవితం ఏమైపోయేదో. ఈ రోజు నువ్వు నీతి వాక్యాలు చెప్తున్నావు. సారీ గీత, నీ విషయంలో నేను చేసిన తప్పే. ఇంకెప్పుడు ఏ ఆడపిల్ల జోలికి వెళ్ళను, నీకు మాటిస్తున్నానంటాడు రాకేష్. నువ్వు నిజంగా మారితే మంచిదే కదా అంటుంది గీత. మా అమ్మ మీద ప్రమాణం చేసి చెప్తున్నా, ఇంకా ఏ ఆడపిల్ల జోలికి నేను వెళ్ళను అంటాడు రాకేష్. ఇప్పటికైనా నన్ను నమ్ము, నువ్వు మారితే హ్యాపీయే కదా. అయితే బైక్ మీద వస్తావా? కాలేజ్కి టైం అవుతోంది, ఆటోలు కూడా రావడం లేదు కదా అని అంటాడు రాకేష్. సరే వస్తాను అని అంటుంది గీత. ఇప్పుడు చెప్పు, నా తప్పేమైనా ఉందా అని అడుగుతుంది రిషిని. వాణ్ణి ఎలా నమ్ముతున్నావు? వాడే కావాలని ఇదంతా చేయించుండొచ్చు కదా అని అంటాడు రిషి. అలా ఎలా అనుమానిస్తాను? తను నన్ను కాపాడాడు, తను చేసిన తప్పుని క్షమించమన్నాడు. రిషి, వాడికి కావాల్సింది కూడా ఇదేనేమో కదా. వాడు తప్పు చేస్తానని ఒప్పుకొని నీ దగ్గర నమ్మకాన్ని సంపాదించడానికే ఇదంతా చేసుండొచ్చు కదా. నువ్వేమో తింగరదానివి కాబట్టి అది నిజమేననుకుని నమ్మేశావా వాడి మాటలు అని అంటాడు రిషి. గీత, రిషి ఒకవేళ తనే చేసుంటే నేను చెప్పేది కూడా అదే, వాడి చేసుంటే మాత్రం నా కొడుకు నా చేతిలో వాడు చచ్చాడే అని అంటాడు రిషి. ఇది అనుమానం మాత్రమే కదా, నువ్వెందుకు చావుదాకా వెళ్తావు? నువ్వు సేఫ్గా ఉన్నావు కాబట్టి బతికిపోయాడు వాడు అంటాడు రిషి. మనుషులందరూ ఎప్పుడూ ఒకేలా ఉంటారా? మనుషులందరూ ఒకేలా ఉండరు, కానీ వాడు మాత్రం ఒకేలా ఉంటాడు. అయినా నీ విషయంలో వాడు మారాడంటే నేను నమ్మను. ఏదో వాడు పెద్ద స్కెచ్చే వేస్తున్నాడు. అది ఏంటి అన్నది నేను నిరూపిస్తాను, అప్పుడు నువ్వే చెప్తావు వాడు ఎంత ఎదవో అని అంటాడు రిషి. ఒకవేళ తనే చేస్తే అప్పుడు చూద్దాంలే, ఇప్పుడే నువ్వు టెన్షన్ ఏమి పడకు, నేను బాగానే ఉన్నాను కదా అంటుంది గీత. నువ్వు బాగానే ఉన్నావు కాబట్టే వాడు అలా ఉన్నాడు. గీత ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టి, ఇప్పుడు టైం ఎంతైందో తెలుసా రిషి? ఎంతైంది? 12 అవుతుంది అవని, అయితే ఏమైందంటాడు రిషి. గీత ఏడుపు ముఖం పెట్టుకొని, నువ్వు తీసుకొచ్చిన పరోటా నీ చేతులను పట్టుకొని తిరుగుతున్నావు అని ఎప్పుడు నా చేతులకు ఇస్తావా అని నేను చూస్తూ ఉన్నాను అని అంటుంది గీత. నాకు ఆకలేస్తుందని ఇన్నోసెంట్గా అడుగుతుంది. అది చూసిన రిషి నవ్వుతూ, నేనేమో సీరియస్గా చెప్తూ ఉంటే నువ్వేమో నన్ను కూల్ చేసేస్తున్నావు అని అంటాడు. గీత, నాకు కోపం ఉంటుంది కానీ ఆకలికి తట్టుకోలేను. ఆ పొట్లాన్ని నా చేతుల్లో పెట్టి మాట్లాడొచ్చు కదా, నేను తింటూ వింటాను అని అంటుంది గీత. రిషి అని స్మైల్తో చెప్తుంటే గీత వైపే చూస్తూ రిషి నవ్వుతాడు. నీ ముఖంలో హైలైట్ ఏంటో తెలుసా? నీ పెదాలు ఇలా పింక్గా ఉంటాయంటే అవి పకోడీ ఇలా నోట్లో పెట్టుకుని కరకరలాడాలనిపిస్తుంది అని అంటాడు. సచ్చినోడా, ఇక్కడ ఆకలితో కడుపు మాడిపోతుందంటే నీకు రొమాంటిక్గా కనిపిస్తోందా నా ముఖంలో అంటుంది గీత. నీకేం తెలుసే మా మగవాడి అవస్థలు, అందమైన అమ్మాయి కనిపిస్తే చాలు ఏదేదో చెయ్యాలనిపిస్తుంది అంటాడు రిషి. ఏడుపు మొహం పెట్టుకుని గీత, నీ రొమాన్స్ తగలయ్యా, నా కడుపు కాలిపోతోందిరా, నాకు నా పొరోటా ఇచ్చేరా తింటాను. రిషి నవ్వుతూ, సరే చిన్న గేమ్ ఆడుకుందామా? ఇల్లు కాలి ఒకడేడిస్తే మూతులు నాకేవాడొచ్చాడంట ఒకడు, అలా ఉంది నీతోటి. రిషి, ఇల్లు ఎలా కాలిపోతుంది కానీ ఆ మూతి నాకే ఛాన్స్ నాకు ఇవ్వవే బాబు, ఎప్పుడెప్పుడు ఇస్తావా అని వెయిటింగ్ ఇక్కడ. గీత కోపం తట్టుకోలేక రిషి మీదకొచ్చి గుండెల మీద కొడుతూ, నువ్వు నాతో కావాలని ఆడుకుంటున్నావు కదా. రిషి గీత నడుముని పట్టుకుని, ఏంటే నన్ను కొడుతున్నావా? నీకు ఎంత ఓపికంటే అంత కొట్టుకో, కానీ నీ నడుముని నేను ముద్దు పెట్టుకుంటాను, నీ దొండపండు లాంటి పెదాలని కొరుకుతాను అంటాడు. గీత, రిషి నువ్వు రొమాన్స్ చేసినా చేయించుకునే మూడ్లో నేను ఇప్పుడు లేనులే, కానీ నాకు ఆకలేస్తోంది ప్లీజ్ రా అని బ్రతిమలాడుతుంది. రిషి తనని అలా చూసి మనసులో నవ్వుకుంటూ, నాకు నీ నుంచి కావాల్సింది నీ ప్రేమ, నువ్వు ఇలా ఉంటే భలే ముద్దుగా ఉంటావు, ఇక నిన్ను ఏడిపించనులే అని అంటూ ఆమె దగ్గరకు తీసుకొని, గీత ఇప్పుడు ఏం చేస్తావు, ముద్దు పెట్టుకుంటావా? నిజంగానే ఆకలేస్తోందిరా, ఉదయం నుంచి నేనేమీ తినలేదంటుంది. రిషి గీతను కౌగిలించుకొని నుదుటి మీద ముద్దు పెట్టి, నేనేం చెయ్యనులే భయపడకురా అని అంటూ తీసుకుని వెళ్ళి మంచం మీద గీతను కూర్చోపెట్టి రిషి పక్కన కూర్చొని పరాట పొట్లం విప్పుతాడు. గీత ఆ పొట్లం వైపే చూస్తుంది. నీకే పెడతానులేవే బాబు, మరీ ఇంత తిండిపోతువా నువ్వు? ఇదిగో నువ్వు తిండిపోతంటే నేను తినను. ఏంటి కోపం వస్తోందా? పరాట పొట్లం పట్టుకొని నాతో ఆటలాడుకుంటున్నావు, ఏం చేస్తాం, ఒక్కొక్కరికి ఒక్కో టైం వస్తుంది కదా, ఇప్పుడు నీ టైం రన్ అవుతుంది, నాకు కూడా ఒక రోజు టైం వస్తుంది, అప్పుడు చెప్తాను అంటుంది గీత. రిషి నవ్వుతూ, నీ ఫిగర్కి నువ్వు మాట్లాడే మాటలు ఏమైనా సూట్ అవుతాయా? మాటలు చూస్తేనేమో పెదరాయుడులో మాట్లాడతావు, నీ చేష్టలన్నీ చిన్నపిల్లల్లా ఉంటాయి అంటాడు. గీత బుంగమూతి పెట్టుకొని పక్కనే కూర్చుంటుంది. రిషి గీతను ఇటువైపు తిప్పి పరోటా ముక్క విరిచి కూర్మాతో కలిపి గీత నోటికి అందిస్తాడు. గీత, రిషి మరి నువ్వు తిన్నావా అని అడుగుతుంది. నువ్వు తినిపిస్తే ఎందుకు తినను అని అంటాడు రిషి. ఆ మాటకి, నేను తినిపిస్తే తింటున్నావు కదా, అలాగే నాకు నువ్వు కూడా తినిపించొచ్చు కదా, తింటాను అంటాడు. నువ్వెక్కడ తినిపిస్తున్నావు, నా పెదవుల్ని వేలుతో టచ్ చేస్తూ నోట్లో పెడుతున్నావు. నాకు ఇక్కడ ఎలా ఉంటుందో తెలుసా? ఎలా ఉంటుంది చెప్పు గీత. ఏదోలా ఉంటుందిలే, నేను తింటాను, నీకు నువ్వు తిను, అప్పుడు ఏ సమస్య ఉండదులే అని అంటుంది గీత. రిషి, పరోట తెచ్చింది ఎవరమ్మా? నువ్వే. మరి నేనే తినిపిస్తాను, అలాగే నువ్వు నాకు తినిపించు. లేదనుకో ఏం చేస్తావు అని మీద మీదకు వెళ్తుంది గీత. ఇలా మీద మీదకు రాకే, వస్తే ఏమవుతుంది? నీకేం అవ్వదులే, నువ్వు బండరాయివి కదా, నాకే గుండె కొట్టుకుంటుంది. అవును నేను బండరాయినే, నాకేం అవ్వదు. ఆ బండ మీద పడితే చచ్చి ఊరుకుంటావు, అందుకే బండతో ఆటలాడకు, అర్థమైందా అని అక్కడి నుంచి లేచి పక్కకు వెళ్ళిపోతుంది. బండనైనా కరిగించి నా వశం చేసుకుంటాను, నువ్వేం ఫీల్ అవ్వకు అని అంటాడు రిషి. నిన్ను కలలు కనొద్దన్నాను కదా అని కలల్లాగే ఉండిపోతే ఎన్నిసార్లు చెప్పాలి? ఇది మళ్ళీ మొదలుపెట్టింది, దీన్ని చేంజ్ చేయాలి అనుకుని రిషి నాకు కడుపు నొప్పి వస్తోంది. గీత పరిగెత్తుకుంటూ రిషి దగ్గరికి వచ్చి ఏమైంది రిషి? ఏమో నీ తెలియదు, కడుపు నొప్పి వచ్చేస్తోంది, నేను తట్టుకోలేకపోతున్నానని ఏడుస్తాడు. గీత కంగారు పడి ఏమైంది రిషి? నీకేం కాదని ఏడుస్తుంది. ఏం కాదేంటే, నా కడుపు నొప్పి తగ్గిపోతుందా? నా ప్రాణం పోయేలాగుంది బాబోయ్, నేను భరించలేను, అయ్య బాబోయ్ అయ్య బాబోయ్ అంటాడు. గీత ఏడుస్తూ రిషి ప్లీజ్ మమ్మీని తీసుకొస్తాను, నువ్వు బెడ్ మీద పడుకో. నేను వెళ్ళలేను తల్లి, నాకు నొప్పి బాబోయ్ నొప్పి. గీతకి కాళ్ళు చేతులు ఆడవు. ఇదేంటి ఇప్పటివరకు బాగానే ఉన్నాడు కదా, సడన్గా కడుపు నొప్పి ఏంటి? రిషి అమ్మను పిలుస్తాను, నువ్వు మంచం మీద పడుకో అని అంటే గీత నేను నడవలేకపోతున్నాను, నువ్వు ఎత్తుకొని మంచం మీద పడుకోపెట్టు అంటాడు. గీత ఒక్కసారిగా ఏంటి నేను నిన్ను ఎత్తుకొని పడుకోబెట్టాలా? పోనీలే గీత, ఈ ప్రాణం పోతే ఎంత ఉంటే ఎంత, నేను ఇక్కడ ఇలా చనిపోతానులే. గీత ఒక్కసారిగా చెంప మీద కొడుతుంది. రిషి దవడ పట్టుకొని ఏంటి ఎలా కొట్టేశావు, మరి చచ్చిపోతాను అంటే నాకు కోపం రాదా? ఏంటి ఇలాంటి మాటలు, బాధ వస్తే చచ్చిపోతారా ఏంటి? రిషి అవును కదా గీత, నాకు కడుపు నొప్పి, ఏం మాట్లాడుతున్నానో నాకే తెలియడం లేదు, నేను ఇలా నేల మీద పడుకుంటానులే అంటాడు. వద్దు వద్దు రిషి, నేను ఎత్తుకొని తీసుకువెళ్తాను. అవునా గీత, ఎందుకు నవ్వుతున్నావు, నీకు నొప్పి ఉంది కదా అని అడుగుతుంది. అవును కదా, నాకు కడుపు నొప్పి కదా అమ్మ బాబోయ్ అని అంటాడు మళ్ళీ. గీత ఏడుస్తూ ప్లీజ్ రిషి తట్టుకో, నాకేమైనా నొప్పులు వస్తున్నాయా, నేను తట్టుకోవడానికి తట్టుకో అని చెప్తున్నావు, నిజంగా కడుపు నొప్పితో అని అంటూ ఉంటే గీత అబద్ధం ఏమైనా కడుపు నొప్పి వస్తుందా ఏంటి, అప్పుడు మాట్లాడుతూ ఉంటావా, నన్ను ఏమైనా పడుకోబెట్టేది ఉందా లేదా అని అంటాడు రిషి. గీత ఎత్తుకుంటున్నాను కదా, రెండు చేతులతో ఎత్తుకుంటూ అంటుంది. అమ్మ బాబోయ్ దున్నపోతులా ఉన్నావు, ఏం తింటున్నావురా ఇంత బరువు ఉన్నావు అంటుంది గీత. చిన్నపిల్లోడు కడుపు నొప్పితో బాధపడుతూ ఉంటే దున్నపోతులా ఉన్నానంటావా, నువ్వు ఎత్తుకోవద్దులే, నేనే నా తిప్పలేవో నేను పడతానులే అంటాడు రిషి. సారీ రిషి, నేను తీసుకువెళ్తానని రెండు చేతులతో మోస్తూ లోపల ఏం తింటున్నావురా బాబు, తీసుకొని వెళ్ళి మంచం మీద పడుకోబెడుతుంది గీత. ఇప్పుడు ఎలా ఉంది రిషి అని అడుగుతుంది. రిషి మంచం మీద పడుకోబెడితే నొప్పి ఏమైనా తగ్గిపోతుంది అనుకుంటున్నావా? గీత కన్నీళ్ళు పెట్టుకుంటూ అలాగని కాదు రిషి, ఇప్పుడు ఎలా ఉందని అడుగుతున్నాను. అంత కోపం ఎందుకు? రిషి మనసులో సారీ, నిన్ను బాధ పెట్టాలని కాదు, నా మీద నీకు ఎంత ప్రేమ ఉందో తెలియడం కోసమే ఇలా చేస్తున్నాను అనుకుంటాడు. గీత అమ్మని పిలుచుకొస్తాను అంటుంది. వద్దు గీత. ఎందుకొద్దు? నువ్వు బాధపడుతున్నావు కదా, నాకేమీ తెలియడం లేదు, అమ్మకేమైనా తెలుస్తుంది కదా, లేదా డాక్టర్కైనా ఫోన్ చేయనా? అసలు ఏం ఆలోచిస్తున్నావే నువ్వు? నీ రూమ్లోకి నేను ఎలా వచ్చాను అని మీ అమ్మ అడిగితే అప్పుడు ఏం సమాధానం చెప్తావు? డాక్టర్ వస్తే మీ అమ్మకు తెలియదా? అప్పుడు మీ ఫ్యామిలీ అంతా అడుగుతారు. గీత అవును కదా, అందుకే నా రూమ్కి ఎందుకు వచ్చావు? ఇలా బాధ పెట్టడానికా? వెళ్ళిపోతానులే, నా అవస్థలేవో నేనే పడతానులే, నువ్వేం చేయొద్దు నాకు అని కోపపడతాడు రిషి. నేనేమన్నానని అంత కోపం తెచ్చుకుంటున్నావు? ఇక్కడికి రావడం వల్లే కదా నీకు కడుపు నొప్పి వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలి? నాకేం తెలియదు కదా దీని గురించి. గీత ఇక్కడికి రావడం వల్లే కదా నీకు కడుపు నొప్పి వచ్చింది, చెప్పు రిషి, ఇది మందులకు తగ్గదు, నీ చేతుల్లోనే ఉంది అంటాడు రిషి. అవునా, నా చేతుల్లోనే ఉందా? ఏంటో చెప్పు అంటుంది గీత. నేను చెప్పాక నువ్వు కాదనకూడదు, అలా అయితేనే చెప్తాను, లేకపోతే నైట్ అంతా ఇలా బాధపడుతూనే ఉంటాను. అమ్మా కడుపు నొప్పి అని అంటాడు. అంతే ఎక్కువగా వస్తుందా కడుపు నొప్పి? అవును, తట్టుకోలేకపోతున్నాను. మరి నేనేం చేయాలో చెప్పు. అది నువ్వు గీత, నాకు సిగ్గేస్తోంది, పోనీ నేను చెప్పనా అని అంటుంది గీత. నీకు తెలుసా? ముందు నన్ను చెప్పని. అయితే చెప్పు. ఏంటో అది? నేను నీకు ముద్దు పెట్టుకోవాలి, అది నా పెదాలతో, అప్పుడే కదా నీకు కడుపు నొప్పి పోతుంది. రిషి మనసులో ఇది మామూలుది కాదు, ఇది నిజం కడుపు నొప్పి కాదని కనిపెట్టేసింది. అయినా మనం ఏమైనా తక్కువ తిన్నామా? చెప్తా ఉండు దీని పని అనుకుంటూ రిషి అసలు ఏమనుకుంటున్నావు నువ్వు నా గురించి? కడుపు నొప్పి వస్తే నేను ముద్దు పెట్టు అని అంటానా? అసలు ఎలా కనిపిస్తున్నాను నేను నీకు అని అడుగుతాడు. కథ ఇంకా ఉంది. మరి గీతా రిషిల ఈ లవ్ స్టోరీ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.